హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే ఒక మంచి కమర్షియల్ ల్యాండ్ కావాలి, మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో ఉండాలి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండాలి, సో అది హైవే ఫేసింగ్ అంటే 100 ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉండాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. సో ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా చాలా తక్కువ రేటుకి అయితే మనకి 1000 గజాల ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. సో మెజర్మెంట్స్ పరంగా కూడా చాలా చాలా బాగుందండి, ఏరియా పరంగా కూడా చాలా బాగుందన్నమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ ఏటుకూరు ఆర్ అగ్రహారం దగ్గర సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్ అండి. సో ఇది మనకి గుంటూరు టు చెన్నై నేషనల్ హైవే రోడ్కి కనెక్టివిటీగా ఉండే VIP రోడ్లో అయితే సేల్కి వచ్చిందండి. మొత్తం 1000 గజాల ల్యాండ్ అనమాట ఇది. సో చూస్తున్నారు కదా, ఈ ల్యాండ్ అనేది ఇప్పుడు మనకి గజం 47,000 రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చిందండి. అంటే మొత్తం మనకి 4,70,00,000 రూపాయలకి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ గజం తక్కువలో తక్కువ 60,000 రూపాయలు అయితే ఉందండి. సో మనకి ఆల్మోస్ట్ 6 కోట్ల రూపాయలు వాల్యూ చేసే ప్రాపర్టీ 4,70,00,000 రూపాయలు అంటే ఎంత తక్కువ చూసుకున్నా కూడా కోటి రూపాయలు అయితే మనకి ప్రాఫిట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. కమర్షియల్గా ఏదైనా ఒక కాంప్లెక్స్ కట్టడానికి కానీ, లేదా అపార్ట్మెంట్స్ కట్టడానికి కానీ, లేదా ఏమైనా షాప్స్ కానీ, గోడౌన్స్ కానీ, ఇండస్ట్రీగా రన్ చేయడానికి కానీ చాలా చాలా బాగుంటుందన్నమాట. నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయండి. విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి ఒకరోజు ముందుగా తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.